Hi friends, welcome to Homefoods9. స్వచ్ఛమైన జున్ను ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అప్పుడే బర్రె నుంచి తీసిన ముర్రుపాలు అయితే 1 లీటర్ ముర్రుపాలకి 2 నుంచి 3 లీటర్ల నార్మల్ మిల్క్ కలిపి మనకి బయట సేల్ చేస్తారు. ముందుగా ఒక 500 ml ముర్రుపాలు తీసుకోవాలి. ఈ పాలకు సరిపోయేంత బెల్లం వేసుకోవాలి. నేను బెల్లం పొడి వేసాను. మీకు చక్కెర ఇష్టమైతే చక్కెర వేసుకోండి. ఈ బెల్లం బాగా కలిసేలాగా బాగా కలపాలి. ఒక పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడరు, పావు టేబుల్ స్పూను మిరియాల పొడి వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం బెల్లం పొడి వేసినప్పుడు బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఒకసారి రుచి చూసుకోండి. మీకు తక్కువ తీపి అనిపిస్తే ఇంకొంచెం బెల్లం పొడి వేసుకోండి. తీపి కొంచెం ఎక్కువ ఉండేలాగా చూసుకోండి. ఉడికిన తర్వాత మనం రుచి చూసినప్పటికంటే జున్ను కొంచెం తీపి తక్కువగా అనిపిస్తుంది. అందువల్ల పాలు కొంచెం తీపి ఎక్కువ ఉండేలాగా బెల్లం సరిపోయేంత వేసుకోండి. ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని అందులో ఒక ప్లేట్ వేసి ఆ ప్లేట్ మునిగే వరకు నీళ్లు వేసి మనం తీసుకున్న బాక్స్ పైన మూత టైట్గా పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ తగ్గిన తర్వాత జున్ను రెడీ అయిపోతుంది. ఈ జున్నుని రూమ్ టెంపరేచర్లో సర్వ్ చేసుకోండి. వేడిగా సర్వ్ చేసుకుంటే అంత టేస్టీగా అనిపించదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక 1 అవర్ తర్వాత కూడా సర్వ్ చేసుకోవచ్చు. మనం ఎగ్స్తో ప్రిపేర్ చేసిన జున్ను కంటే ఇలా ముర్రుపాలతో ప్రిపేర్ చేసుకున్నామంటే జున్ను చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.